రాజకీయాల్లో కొన్నిసార్లు మనం వేసే ఎత్తులు మనమీదే పడతాయి కదా, వాటిని బూమరాంగ్ అంటారు. ఢిల్లీలో మొదలైన ఒక వాదన, మెడికల్ కాలేజీల వివాదం, కోటి సంతకాల ఉద్యమం, ఇవన్నీ కలిసి ఒక రాజకీయ బూమరాంగ్గా మారాయా? ఈ విశ్లేషణలో దీని వెనుక ఉన్న వాస్తవాలను ఒకసారి చూద్దాం. సో అసలు పాయింట్ ఇదే. ఒక రాజకీయ వ్యూహం అనుకున్న ఫలితాన్ని ఇవ్వకపోగా దాన్ని ప్రయోగించిన వాళ్లపైనే ఎలా ఎదురుతిరిగిందో ఈ సంఘటన మనకు స్పష్టంగా చూపిస్తోందని చెప్పొచ్చు. అయితే ఈ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలున్నాయి. అవేంటంటే మెడికల్ కాలేజ్లు, ఆ తర్వాత వచ్చిన PPP పాలసీ, దాని చుట్టూ నడిచిన కోటి సంతకాల ఉద్యమం, ఆ తర్వాత గవర్నర్తో మీటింగ్, ఇవన్నీ ఎలా ఒకదానికొకటి లింక్ అయ్యాయో ఇప్పుడు చూద్దాం. సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలైంది? ఢిల్లీలో. అక్కడ జరిగిన ఒక కీలక సమావేశంతోనే ఈ మొత్తం వ్యూహానికి మొదటి దెబ్బ తగిలిందనమాట. వైఎస్సార్సీపీ ఎంపీల బృందం నేరుగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిశారు. వాళ్ల వాదనేంటంటే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలను PPP విధానం పేరుతో ప్రైవేట్ పరం చేసేస్తున్నారని. సాధారణంగా ఎవరికైనా విద్యా వైద్యంలో ప్రైవేట్ అంటే కొంచెం భయం ఉంటుంది కదా, ఖర్చులు పెరిగిపోతాయేమో, సామాన్యులకు అందవేమో అని. సరిగ్గా అదే పాయింట్ను వాళ్లు లేవనెట్టారు.
కాని ఇక్కడే అసలు ట్విస్ట్. వాళ్ల వాదనకు ఆర్థిక మంత్రి ఒకే ఒక ప్రశ్నతో చెక్ పెట్టారు. PPP అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం, అది ప్రైవేటీకరణ ఎలా అవుతుంది అని ఆమె సూటిగా అడిగేశారు. అంతే, ఆ ఒక్క ప్రశ్నతోనే వాళ్ల వ్యూహంలో ఉన్న లొసుగు బయటపడింది.
సో ఆ సోర్స్ చెప్తున్న దాని ప్రకారం ఈ సూటి ప్రశ్నకు ఎంపీల దగ్గర సరైన సమాధానం లేదట. వాళ్లు ఏదో అందులో ప్రైవేట్ అనే పదముంది కదా అని నసిగినట్టు తెలిసింది. దీనిబట్టే అర్థమవుతోంది వాళ్ల వాదనలో ఎంత క్లారిటీ ఉందో.
చివరికి నన్ను తప్పుదారి పట్టించొద్దు, ప్రజల్ని కూడా పట్టించొద్దు అని ఆమె గట్టిగా చెప్పడంతో ఆ మీటింగ్ ముగిసిపోయింది. అంటే ఢిల్లీ లెవెల్లో వాళ్లు వినిపించాలనుకున్న వాదన అక్కడికక్కడే నీరు గారిపోయిందనమాట. ఈ మూలం చెబుతున్న విశ్లేషణ ఇది.
ఢిల్లీలో వాదన ఇలా దెబ్బతినగా అదే టైంలో ఇంకో వైపు నుంచి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఈసారి ఒక అధికారిక నివేదిక రూపంలో. ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్ చాలా ఆసక్తికరంగా ఉంది. ఒకవైపు PPP అంటే ప్రైవేటీకరణ అని వాదన. కానీ మరోవైపు పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్ ఏం చెప్తోంది? ఇది దేశవ్యాప్తంగా ఉన్న పద్ధతి, దీనివల్ల ప్రభుత్వానికి భారం తగ్గుతుంది, అసలిది ప్రైవేటీకరణే కాదు అని తేల్చి చెప్పింది. సో ఒక రాజకీయ ఆరోపణ, ఒక అధికారిక నివేదిక రెండూ పక్కపక్కనే ఉన్నాయి. మరి ఈ కమిటీ రిపోర్ట్ వచ్చాక ఈ విశ్లేషణలో ఒక ప్రశ్న తలెత్తుతోంది. అసలీ ప్రచారం వెనక ఉద్దేశమేంటి? నిజంగా ఫ్యాక్ట్స్ చెప్పడమా, లేకపోతే ప్రజల్లో ఏదో ఒక రకమైన ఆందోళన, భయం క్రియేట్ చేయడమా?
సరే, ఢిల్లీలో హైలెవెల్ పాలిటిక్స్ పక్కన పెడితే ఇక్కడ గ్రౌండ్లో ఏం జరిగింది? ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ఆ కోటి సంతకాల ఉద్యమం సంగతేంటి? దాని వాస్తవ పరిస్థితి ఏంటి? వామ్మో, కోటి సంతకాలు! మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇంత పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు. ఈ నంబర్ వింటేనే అర్థమవుతోంది ఈ క్యాంపెయిన్ను ఎంత భారీ ఎత్తున ప్లాన్ చేశారు. కానీ లక్ష్యం ఎంత పెద్దగా ఉందో గ్రౌండ్ రియాలిటీ అంత భిన్నంగా ఉందని ఆ సోర్స్ అంటోంది. అసలు నాయకుడే స్వయంగా క్యాంపెయిన్లో ఎక్కువగా కనిపించలేదు. అంతా లోకల్ లీడర్ల మీద వదిలేశారు. దీంతో కొన్ని చోట్ల సంతకాల పుస్తకాలు ఖాళీగా ఉన్నాయని, ఇంకొన్ని చోట్ల ఒకే వ్యక్తి అన్ని సంతకాలు పెట్టేశారనే ఆరోపణలు కూడా వచ్చాయట. ఇప్పుడు ప్లానేంటంటే ఈ సంతకాల పుస్తకాలన్నీ తీసుకెళ్లి పదిహేడవ తేదీన గవర్నర్కివ్వాలి. కానీ అసలు విషయమేంటంటే కేంద్ర ప్రభుత్వం, పార్లమెంటరీ కమిటీ రెండూ PPP మీద ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేశాయి. మరిప్పుడు ఈ మీటింగ్తో ఏం సాధిస్తారనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, ఒక్క నిమిషం, ఈ మెడికల్ కాలేజీల ఇష్యూని పక్కన పెడదాం. ఈ మూలంలో విశ్లేషించినట్టుగా దీన్ని ఒక పెద్ద చిత్రంలో భాగంగా చూద్దాం. అంటే ఈ మధ్యకాలంలో జరిగిన ఇతర కార్యక్రమాలతో కలిపి చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఈ సోర్స్ ప్రకారం ఇది ఒక్కటే కాదు. గతంలో గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లడం కానీ, పత్తి, పొగాకు, మామిడి రైతులను కలవడం కానీ, ఇలా చేపట్టిన చాలా కార్యక్రమాలు అనుకున్న రాజకీయ మైలేజ్ ఇవ్వలేదు. పైగా అవి కొత్త వివాదాలకే దారితీశాయని ఈ విశ్లేషణ చెబుతోంది. అంతేకాదు, ఈ విశ్లేషణలో ఇంకో ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది. నాయకత్వం చుట్టూ ఉండే కోర్ టీం మీద కూడా విమర్శలున్నాయి. వాళ్లమీద వేరే కేసుల్లో ఆరోపణలు ఉండటమనేది పార్టీ ఇమేజ్పై, నాయకత్వంపై ప్రభావం చూపిస్తోందని పేర్కొన్నారు. ఈ మొత్తం పరిస్థితిని ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మూలం ఒక మంచి పోలిక వాడింది. ప్రతీ ప్రయత్నం అడలి కాసిన పండలా చేతికి రాకుండా పోతోంది అంటే. అంటే ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నించినా సరైన వ్యూహం లేకపోవడం వల్ల ఆ ఫలితం చేతికందడం లేదని దీని సారాంశం. సరే, ఇక చివరి ఘట్టానికొచ్చేశాం. ఈ మొత్తం బూమరాంగ్ కథను విశ్లేషించాక ఫైనల్గా మనకు ఏమర్థమవుతోంది? దీన్నుంచి మనం గ్రహించాల్సిన విషయమేంటి? ఒక్కసారి క్విక్గా చూస్తే PPP అంటే ప్రైవేటీకరణ అనే వాదన పూర్తిగా వీగిపోయింది. కోటి సంతకాల ఉద్యమం మీద నీలినీడలు కమ్ముకున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఇమేజ్ దెబ్బతింది. ఇక ఇప్పుడు గవర్నర్తో మీటింగ్ వల్ల ఏదైనా లాభం ఉంటుందా అనేది కూడా డౌటే. అంటే వేసిన అడుగులన్నీ వెనక్కి తన్నినట్టే కనిపిస్తున్నాయి. సో ఈ మూలం చివర్లో మనల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తోంది. పదిహేడవ తేదీన గవర్నర్తో జరగబోయే ఆ సమావేశం వీళ్లకు రాజకీయంగా ఏదైనా ప్లస్ అవుతోందా, లేకపోతే ఇది కూడా ఇంకో పబ్లిక్ ఎంబారస్మెంట్గా మిగిలిపోతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.